మీ పేరు?
సంధ్యారాణి అండి.
ఏం చేస్తుంటారు మేడం?
ఆటో డ్రైవ్ చేస్తాను.
ఆటో డ్రైవ్ చేస్తారా? ఏంటి మేడం అంటే సార్ ఏం చేస్తారు మేడం?
సారు తాపీ వర్క్ అండి.
టాపీ వర్క్. మరి మీరు ఒక మహిళ అయ్యుండి ఎందుకు మీరు ఆటో డ్రైవింగ్?
అంటే ఈ రోజుల్లో ఇద్దరు కష్టపడితే కానీ రోజు గడవని స్థితి. ఇంకా జగనన్న వచ్చినా తెలిసిందే. నేను పన్నెండు సంవత్సరాల నుంచి ఆటో డ్రైవ్ చేస్తున్నాను. Chandrababu నాయుడు గారు ఉన్నప్పుడు ఒకలా ఉండేది, ఈ ఐదు సంవత్సరాలు ఒకలా ఉంది.
ఎందుకు అసలు ఆటోని ఎందుకు ఎంచుకున్నారు మీరు? అంటే వేరే పని ఏదన్నా ఎంచుకోకుండా?
అంటే మనకు నాకు అంత చదువు లేదు. ఇప్పుడు ఎక్కడికన్నా జాబ్కి వెళ్ళినా సరే ఇచ్చే చాలీ చాలని జీతాలు ఛార్జీలకే అయిపోతాయి. సరే ఆటో అయితే ఓన్గా ఉంటుంది, మనకి నచ్చిన టైంలో పిల్లలకి ఇంట్లో చూసుకుంటూ బయట చేసుకోవచ్చు అన్న దీనిలో వచ్చాం.
మరి ఆటోలకి డబ్బులు వేసారంటున్నారండి గత ప్రభుత్వంలో, మీకు వేశారండి? అసలు ఎలా ఉందండి మరి పెట్రోల్ ధరలు కానీ డీజిల్ ధరలు కానీ గ్యాస్ ధరలు కానీ పెరిగిపోయాయి. మీరు ఆటో తోలినా సరే మీకు సరిపోని వచ్చాయా?
ఏం లేదండి, రోజుకి ఒక సగటు ఆటో డ్రైవరు వెయ్యి రూపాయలు తోలడం గగనం. ఆ వెయ్యి రూపాయలు తోలిన దాంట్లో మూడు వందలు గ్యా ఆటో అద్దె తీయాలి. ఇప్పుడు మన మన గత ప్రభుత్వంలో గ్యాస్ రేట్ వచ్చేసి కేజీ వంద రూపాయలకి వెళ్ళిన దాఖలాలు ఉన్నాయి. ఒక మూడు వందలు గ్యాస్కు తీయాలి. ఇంకా దాని మెయింటెనెన్స్ కానీ ఏదైనా సరే అది ఒక వంద రూపాయలు తీయాలి. ఏడు వందలు పోతే మిగిలేది మూడు వందలు. మూడు వందలు ఒక ఆటో డ్రైవర్ ఏం బతుకుతాడండి? అది వెయ్యి రూపాయలు ఖచ్చితంగా అతను ఆ రోజు తోలితే, పరిస్థితులు బాగుండి తోలితే వీటికి తీసే ఒక మూడు వందలు ఉంటాయి. ఆ మూడు వందలతో ఒక ఆటో డ్రైవర్ ఏం చేస్తాడు?
ఏం చేయలేదు.
ఏం చేయలేడు. చాలామంది ఆటోలు అమ్మేసుకుని
మరి పదివేలు వేసారన్నారు, వేయలేదండి?
పదివేలు పదివేలు వేసినా అండి కాకి షర్ట్ లేకపోతే ఒకప్పుడు నూట యాభై రూపాయలు ఉండేదండి. ఇప్పుడు కాకి షర్ట్ లేకపోతే మూడు వందలు ఫైన్, కాకి షర్ట్ లేకపోతే మూడు వందలు ఫైన్. అన్నీ పెంచేశారు. ఆయిల్ రేట్లు, డ్యూటీ ఆయిల్ రేట్లు అన్నీ పెంచేశారు. ఇవన్నీ ధరలు పెరగడంతో ఈ మూడు వందలు మూడు వందలకు మించి రాదండి. చెప్తున్నా కదా, ఖచ్చితంగా ఒక వెయ్యి రూపాయలు ఒక ఆటో డ్రైవర్ తోలితే అద్దెకు తీసేగా గ్యాస్కు తీసేగా ఒక మూడు వందలు మిగులుతాయి. ఆ మూడు వందల్లో ఇంటి ఇంకా తన ఖర్చులు కాకుండా ఏ అలవాటు లేనోడైతే ఆ మూడు వందలైనా ఇంటికి తీసుకెళ్ళగలడు.
తీసుకోవాలి, లేదంటే ఏ కూడా మరి ఇప్పుడు Chandrababu నాయుడు గారు అధికారంలోకి వచ్చారండి.
ఏం చేస్తారు?
మరి గత ప్రభుత్వంలో చూసుకుంటే చాలా ఇబ్బందులు పడ్డారు, తెలుస్తూనే ఉంది. మరి ఇప్పుడు ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు? బాగుంటుంది అనుకుంటున్నారా?
చాలా బాగుంటుందండి. ఆల్రెడీ అన్నారు, చెప్పింది చేశారు కూడా. అన్న క్యాంటీన్లు ఓపెన్ చేశారు. వృద్ధులకి పెన్షన్లు అన్నారు. పెన్షన్లు ఆ రోజే మొత్తం నైంటీ ఫైవ్ పర్సెంట్ ఇచ్చేశారు పెన్షన్స్ అన్నీ. ఇప్పుడు మన హోమ్ మినిస్టర్ గారు మొన్నే చెప్పారు, మహిళలకి రక్షణ ఆల్రెడీ అది స్టార్ట్ అయిపోయింది. పోలీసులు పెట్రోలింగ్లో ఉన్నారు. నైట్ తొమ్మిది తర్వాత, తొమ్మిది కాదు పదకొండు గంటలు కూడా పోలీస్ జీపులు కనిపించేవి కాదు మాకు. నేను ఆటో డ్రైవ్ చేస్తాను, నాకు అవసరమై అత్యవసరమయ్యి ఎవరన్నా కిరాయికి ఫోన్ చేస్తే ఏ టైం అయినా సరే వెళ్ళాల్సిందే. ఆ టైంలో వెళ్తే ఇంటికి మన రైల్వే స్టేషన్ దాకా వెళ్ళి ఇంటికి వచ్చేదాకా భయం భయంగా ఉండేది, పది తర్వాత వెళ్దాం అంటేనే. ఇప్పుడు అలా లేదు, తొమ్మిది గంటలకి పోలీసులు పెట్రోలింగ్ చేస్తున్నారు. బాగుంది. ఒక సంవత్సరం తర్వాత Chandrababu గారు Chandrababu నాయుడు గారు అన్నట్టు స్వర్ణాంధ్రప్రదేశం చూస్తామండి అందరం. పేదలు పేదోడు అనేవాడు కడుపు నిండిద్ది, పేదోడు అనేవాడు గుండె మీద చేసుకొని ఉంటాడు.
ఓకే అండి, thank you. మీ పేరు?
నా పేరు శిరీష అండి.
ఏం చేస్తుంటారు మేడం?
నేను హౌస్ వైఫ్ని అండి.
ఎలా ఉంది మేడం ప్రస్తుతం ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది ఏపీలో, మరి మీరు ఒక హౌస్ వైఫ్గా ఒక మహిళగా మీకు ఎలా అనిపిస్తుంది మేడం? మరి గతంలో చూసుకున్నట్టయితే అన్ని రేట్లు పెరిగిపోయి ఇంట్లో ఆడవాళ్ళు కూడా ఇబ్బందులు పడ్డ పరిస్థితులు ఉన్నాయి, మరి ఇప్పుడు ఎలా అనిపిస్తుంది మేడం?
ఆల్రెడీ ఆయన కొత్త ప్రభుత్వంలో ఆల్రెడీ స్టార్ట్ చేశారు కదండి. మాట ఇచ్చిన ప్రకారం మొన్న ఒకటో తారీఖు వాలంటీర్లు లేకపోయినా కూడా అందరికీ తీసుకువెళ్ళి ఏడు వేల రూపాయలు ఎలా అయితే మాట ఇచ్చారో మాట ప్రకారం ఏడు వేల రూపాయలు తీసుకువెళ్ళి వాళ్ళ ఇంటింటికి స్వయంగా Chandrababu నాయుడు గారు ఇచ్చారు, పవన్ కళ్యాణ్ గారు ఇచ్చారు, చాలామంది ఎమ్మెల్యేలు మంత్రులు వెళ్ళి వాళ్ళ ఇంటికి ఇచ్చి వెళ్ళి మరి ఇచ్చొచ్చారు. ఇంతకన్నా మీకు ఏం కావాలి? అది చెప్పినట్టు చేసి చూపించారు కూడా. ఫస్ట్ రోజు ఫస్ట్దే చేసి చూపించేశారు. అలాగే నెక్స్ట్ డిఎస్సి కూడా రిలీజ్ చేశారు. ఇలా చేస్తూనే ఉన్నారు కాబట్టి మా అందరికీ ఒక ఇప్పుడే ప్రజలందరికీ ఒక హోప్ వచ్చిందండి. మళ్ళీ మేమందరం బాగుపడతాము అని చెప్పి జనాలందరూ అనుకుంటున్నాం.
ఎందుకని అంటే ఎందుకు ఇప్పుడు బాగుపడతాం అనుకున్నారు? గత ప్రభుత్వంలో కూడా మరి పథకాలు అవన్నీ ఇచ్చారుగా మేడం, మీకేమి ఏమి అందలేదా, లేకపోతే నచ్చలేదా, లేకపోతే ఎందుకని?
నాకు అసలు ఇప్పటివరకు ఏ పథకం రాలేదండి. నేను ఇప్పటివరకు ఏ పథకం తీసుకోలేదు. అది ఎందుకు అనేది వాళ్ళకే తెలియాలి. ఏంటంటే వాళ్ళకి నచ్చిన వాళ్ళకి, వాళ్ళకి అవసరమైన వాళ్ళకి, వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి మాత్రమే వెళ్ళాయి తప్పితే అర్హులు ఎవరున్నారో వాళ్ళందరికీ మేము అన్ని పథకాలు ఇచ్చామని చెప్పుకొని ఉన్నారు. కానీ అలా అందరికీ అందలేదు. అలా అందుంటే కనుక ఈరోజు ఆయన ఆ పొజిషన్లో ఉండేవాళ్ళు కాదు. కనీసం అపోజిషన్ కూడా లేకుండా వెళ్ళిపోయారంటేనే ఆయన పథకాలు ఏంటో అది అర్థమవుతుంది. ఒక బటన్ నొక్కే ముఖ్యమంత్రిగా ఉండిపోయారు తప్పితే సంక్షేమ పథకాలు చేసిన ముఖ్యమంత్రిగా ఆయనకి పేరు లేదు. అందుకని చెప్తున్నాము. ఇప్పుడు ఆ పాత పాతవి మీకేం అందలేదా అన్నారు. చాలామందికి అందే అంటున్నారు. కొంతమందికి అందాయి, నేను కాదనట్లా. కానీ వాళ్ళకి అందినవి ఏముందండి? ఆటో వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి పదివేలు ఇచ్చారు. పదివేలు ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి నిమిషానికి ఒకసారి ఏదో ఒక ఫైన్ వేసి తీసేసుకున్నారు. కరెంట్ బిల్లులు చూస్తే విపరీతంగా పెంచేసి ఆ ఛార్జెస్, ట్రూ అప్ ఛార్జెస్ ఏంటేంటో వేసేశారు. గ్యాస్ బండలు రకంగా పెంచారు. ఎక్కడ చూసినా సరే ఆ ఒకటని కాదు ఆయన చెప్పడానికి, ఏది చూసినా రేటు పెరుగుతూనే ఉంది తప్పితే మనకి ఎక్కడా తగ్గలే. ఆఖరికి ఇసుకను కూడా అమ్మేసుకున్నారు. ఇప్పుడు నిన్న కాక మొన్న ఒక నోటిఫికేషన్ రెడీ అవుతోందని చెప్పి Chandrababu నాయుడు ప్రకటన చేశారు. ఫ్రీ ఇసుక ఇస్తున్నాము, ఓన్లీ మీరు ట్రాక్టర్ డబ్బులు పెట్టుకుంటే చాలు అని. అలాంటి ఇసుకని కూడా తవ్వి తవ్వి కృష్ణానది అంతా మునిగిపోయేటట్టు చేసి అది కూడా అమ్మేశారు. దాన్ని చాలా బ్లాక్లో పెట్టేసి చాలామంది ఇల్లు కట్టలేక అప్పులు పాలైపోయి చాలామంది ఇల్లు కట్టడానికి లోన్లు తీసుకుంటారు. ఇల్లే కంప్లీట్ అవ్వకపోతే వాళ్ళు ఇల్లు అద్దెకి ఎప్పుడు ఇచ్చుకోవాలి, మళ్ళీ ఆ లోన్లు ఎలా కట్టుకుంటారు? ఇసుక రాకపోవడం వల్ల వాళ్ళకి ఆ ఒక్కళ్ళే కాదు, ఇల్లు కట్టలేని వాళ్ళు ఉన్నారు, మళ్ళీ తాపీ పని వాళ్ళు ఇబ్బంది పడ్డారు, సిమెంట్ వాళ్ళు ఇబ్బంది పడ్డారు. ఒక్క పని వల్ల, ఆయన చేసే చిన్న పని వల్ల చాలామంది కుటుంబాలు రోడ్డున పడ్డాయి. అలాంటప్పుడు మరి ఇంత ఇంతమంది రోడ్డు మీద పడుతుంటే ఆయన నేను సంక్షేమం చేశాను అన్నాడు. చేసుంటే ఈరోజు ఇలా ఉండేది కాదు అసలు పరిస్థితి.
మరి గతంలో అన్ని రేట్లు పెరిగిపోయినాయి మేడం, అంటే ఈ సంక్షేమ పథకం ఇవ్వడం వల్ల కూడా రేట్లు పెరిగిపోయినాయి కొంతమంది అన్నారు. మరి ఇప్పుడు కూడా సంక్షేమ పథకాలు ఇస్తున్నారు మేడం, మరి ఇప్పుడు కూడా రేట్లు పెరిగిపోతే ఏం చేస్తారు మేడం?
లేదండి, మాకైతే నమ్మకం ఉంది. సంక్షేమ పథకాలు ఇవ్వడం వల్ల రేటు పెరగడం కాదు, మీకు ధరల్ని కంట్రోల్ చేయడం చేతకాక ఎక్కడ మీ ఎక్కడ సరిగా చేయాలో ఎక్కడ తగ్గించాలో కూడా మీకు తెలియక ఏది పడితే అది నా లాభం కోసం చేసుకుంటాను అని చెప్పి నేను బాగుపడితే చాలు, నా మంత్రులు బాగుపడితే చాలు అనుకుని చేశారు. కాబట్టి ఇప్పటి వరకు ఎక్కడ మీకు అని లోటుపాట్లే, హాల్ ఖజానా కూడా లోటుపాట్లో ఉండబట్టి ఎప్పుడు చూసినా ప్రతిదీ తాకట్టు పెట్టడము, ప్రతిదీ అమ్మడం అదే చేశాడు ఆయన. అలా చేసినప్పుడు మరి ఎక్కడ కుదురుతుంది చెప్పండి, కుదరదు కదా. ఇప్పుడు సంక్షేమ పథకాలు ఇచ్చేసారు, ఇప్పుడు కూడా అలా వస్తే అంటున్నారు. వస్తే అంటే మనం ఇంకా నెల కూడా అవ్వలేదు గవర్నమెంట్ ఫామ్ అయ్యి, ఆల్రెడీ వాళ్ళు వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. మాకైతే నమ్మకం ఉంది Chandrababu నాయుడు గారు చిన్న చిన్నగా ఇవాళ రేపో నిన్న వచ్చిన మనిషి కాదు, ఆయనకు ఒక విజన్ ఉంది. నలభై సంవత్సరాల నుంచి ఆయన పార్టీ నడుపుతూ ఉన్నారు కాబట్టి ఇన్నిసార్లు ఎమ్మెల్యే కూడా గెలిచి ఉన్నారు, మంత్రిగా చేస్తున్నారు ఆయన. సో ఆయనకి తెలుసు ఎలా చేస్తే మనకి ఫండ్స్ వస్తాయి, ఎక్కడి నుంచి ఎలా తీసుకోవచ్చుకోవాలి, వాటిని ఎలా ఖర్చు పెట్టాలి, ఎలా ఖర్చు పెట్టాలో తెలుసు ఆయనకి. ఇప్పుడు ఆయనతో పాటు ప్రతి తీసుకున్న మంత్రులు కానీ, తీసుకున్న డిప్యూటీ సీఎం మా పవన్ కళ్యాణ్ గారు కానీ, ఇలా చాలామంది ఉన్నారు. ప్రతి ఒక్కరికి కొంత విజన్ ఉంది. ఆ విజన్ ఉన్న వాళ్ళే ఉన్నారు కాబట్టి మాకు మంచి నమ్మకం అండి, ఎటువంటి ఇబ్బందులు జరగవని.
మరి మీరు ఒక మహిళగా, ఒక తల్లిగా మరి గత ప్రభుత్వంలో అమ్మఒడి అని ఇచ్చారండి. ఒక్క అంటే ఇంట్లో ఎంతమంది ఉన్నా సరే ఒక్కళ్ళకి ఇచ్చేశారు. అందులో కూడా పదిహేను వేలు ఇస్తే ఒక రెండు వేలు స్కూల్ మెయింటెనెన్స్ కని కట్ చేసి పదమూడు వేలు ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు Chandrababu నాయుడు గారు ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అమ్మఒడి ఇస్తామంటున్నారండి. దీన్ని ఎలా చూడొచ్చండి తల్లులందరూ?
వాళ్ళందరూ హ్యాపీగానే చూడాలి కదా. ఇప్పుడు కొంతమంది ఇద్దరిద్దరు పిల్లలు ఉంటారు, ఇద్దరు పిల్లల్లో ఒకరికి ఇచ్చారు, కొంతమంది ఒకరికి కూడా ఇవ్వని వాళ్ళు కూడా ఉన్నారు. కానీ Chandrababu నాయుడు గారు ఒకసారి చెప్పారంటే ఖచ్చితంగా చేస్తారు. అది మొన్నే చూసాం కాబట్టి అది ఇంకా చాలా ఆనందదాయకం కదా. ఇద్దరికి రావడం అంటే మామూలు విషయం కాదు. ఇద్దరికి వస్తుంది పథకాలు అంటే ఎవరికైనా ఒక తల్లి అనే ఆవిడ ఎంత ప్రెషర్ ఉంటుందో ఆవిడకే తెలుసు. ఎందుకంటే భర్త తీసుకొచ్చి సంపాదించేస్తాడు, ఆవిడ చేతిలో పెట్టేస్తాడు, కానీ ఖర్చు పెట్టేది అన్ని చూసుకునేది ఒక ఆడదే కాబట్టి తనకి ఎంత ఆనందంగా ఉంటుంది. ఇంకొంచెం డబ్బులు వచ్చాయి, నా ఫీజులు తగ్గించుకోవచ్చు, ఇంక దేనికైనా ఉపయోగించుకోవచ్చు, పిల్లలకి ఇంకేదైనా ఆరోగ్యం గురించి ఏదైనా ఉపయోగించవచ్చు అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు లేడీస్ అనేవాళ్ళు.
మరి ఇందాక డిఎస్సి అన్నారండి, ఇది మెగా డిఎస్సి కాదు దగా డిఎస్సి అని చెప్పేసి కూడా వైసీపీ వాళ్ళు అంటున్నారు కదండి.
వాళ్ళు ఐదు సంవత్సరాలు ఏం చేయలేదండి. ఇప్పుడు కొత్తగా వాళ్ళు మొదలుపెట్టిన వెంటనే డిఎస్సి రిలీజ్ చేశారు. వాళ్ళకి ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. వాళ్ళు ఏం చెప్పాలో అర్థం కాక ఏదో ఒకటి వంక మాట్లాడాలి.
వాయిస్ ఇస్తారా?
ఇప్పుడు ఏదో ఒకటి వంక మాట్లాడాలన్నమాట. ఆ మాట్లాడడానికి దగ అంటారు. దగ అనేది ఎప్పుడు చెప్పాలి నువ్వు? ఆ డిఎస్సి రిలీజ్ అయిన తర్వాత అందులో పోస్టులు పడకపోతే, జనాలకి రాకపోతే అప్పుడు రిలీజ్ చేసిన వెంటనే నువ్వు ఎలా ఫిక్స్ చేస్తావు? నువ్వు బ్యానర్ చూసేసి, లేకపోతే పోస్టర్ చూసేసో, లేకపోతే టీజర్ చూసేసి సినిమా ఫైనల్ చేసేసి సినిమా హిట్ ఆఫ్ అట్ట అంటే కుదరదు. అది రావాలి, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత వాళ్ళందరూ అప్లై చేయాలి, వాళ్ళకి జాబులు చాలా తతంగం ఉంది. చదువుకుని ఉంటే ఇవన్నీ తెలుస్తాయి. కొంచెం చదువు ఉండాలి కదా, మంత్రులకి ఉండాలి, వాళ్ళందరికీ తెలియదు. ఏదో స్క్రిప్ట్ ఎవరి దగ్గర నుంచి రాయించేసుకుని చదివేస్తే అలాగే ఉంటుంది ఆ స్క్రిప్ట్. అలా కాకుండా మీరు మాట్లాడితే తెలియాలి కదా.
ఓకే అండి. మరి అంతేకాకుండా రాజధాని అండి, మనకంటూ ఒక రాజధాని కావాలి. రాష్ట్రం విడిపోయిన తర్వాత మనకంటూ రాజధాని లేదు. మన పిల్లలు చెప్పుకోవడానికి కూడా మీ రాజధాని ఏది అంటే మనకు ఒక రాజధాని లేదు. మరి గత ప్రభుత్వంలో చూసుకున్నట్టయితే జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానులు అని చెప్పేసి జనాలతో మూడు ముక్కలు ఆటాడారు. మరి ఇప్పుడు Chandrababu Naidu గారు అధికారంలోకి రాగానే అమరావతి రాజధాని చేస్తామంటున్నారు. మరి ఈసారైనా రాజధాని పూర్తి చేస్తారంటారా?
ఖచ్చితంగా అండి. ఆల్రెడీ పనులు, నిన్న నేను అమరావతి వెళ్ళాను, గుడికి వెళ్ళాను, అక్కడ చూశాను దారంతా ఆల్రెడీ పనులు స్టార్ట్ అయిపోయాయి. అక్కడ అంతా ప్రొక్లైనర్స్ పెట్టి తవ్వుతున్నారు, అంతా కన్స్ట్రక్షన్ అంతా స్టార్ట్ చేసేసారు. ఆయన ఫస్ట్ నుంచి ఒకటే మాట మీద ఉన్నారు, అమరావతి రాజధాని అని. పవన్ కళ్యాణ్ గారు కానీ Chandrababu నాయుడు కానీ మనకి రాజధాని ఒకటే, అది అమరావతి అని ఫస్ట్ నుంచి చెప్తున్నారు వాళ్ళు. ఆ మాట మీదే స్టిక్ ఆన్ అయి ఉన్నారు వాళ్ళు. ఇప్పుడు నెక్స్ట్ అదే రాజధాని కింద ఉంటుంది. ఈ ఐదు సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ని జోక్గా చేసేసారు. ఎక్కడైనా సరే ఏదైనా అందరూ ఏంటంటే మీమ్స్లో కూడా వేసుకోగలిగారు, రాజధాని రాష్ట్రం ఏదైనా లేని రాష్ట్రం ఏదైనా ఉంది అంటే ఆంధ్రప్రదేశ్ అని. అలాంటి స్థితి నుంచి ఈరోజు మళ్ళీ మేము రాజధాని అమరావతి అని చెప్పుకునే స్థితికి తీసుకొచ్చారు. మాకు చాలా గర్వంగా ఉందండి.
Thank you.